పెద్దపల్లి జిల్లా గోదావరి లో బ్యాంక్ ఉద్యోగులు ఆందోళన చేపట్టారు దేశవ్యాప్త ప్రభుత్వ రంగ బ్యాంకుల బంద్ నేపథ్యంలో స్థానిక మార్కండీయ కాలనీ యూనియన్ బ్యాంక్ నుండి గాంధీ చౌరస్త వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు వారానికి ఐదు రోజుల పని విధానాన్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఫ్లకార్లతో నిరసన తెలిపారు బ్యాంక్ యూనియన్ల ఐక్యవేదిక యుఎఫ్బియూ పిలుపు మేరకు సమ్మెలో పాల్గొన్నట్లు ఉద్యోగులు తెలిపారు ఈ సందర్భంగా ఎస్బీఐ మేనేజర్ సతీష్ తో పాటు యుఎఫ్బియు జిల్లా జనరల్ సెక్రటరీ ఉదయ్ మాట్లాడుతూ పని భారం పెరగడంతో మానసిక ఒత్తిడికి గురవుతున్నామని పని లో ఇప్పటికే ఐదు వందల మంది ఉద్యోగులు మరణించినట్లు పేర్కొన్నారు ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి ఐదు రోజుల పని దినాలు కల్పించాలని కోరారు ఇతర అన్ని బ్యాంక్ నాయకులు ఉద్యోగులు కేడిసిసి దిలీప్ సాగర్ రెడ్డి శ్రీనివాస్ అధిక సంఖ్యలో బ్యాంకర్స్ పాల్గొన్నారు عاد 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 زندہ باد جی اف بیو زندہ باد جی اف بیو زندہ باد جی اف بیو زندہ باد زندہ باد زندہ باد زندہ باد زندہ باد زندہ باد

చెప్పండి ఈరోజు దేశవ్యాప్తంగా యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్ యూనియన్స్ స్ట్రైక్ కాల్ ఇచ్చింది దానిలో భాగంగా ఈరోజు మేము గోదావరి కానీ బ్యాంకు ఉద్యోగులందరం కలిసి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము ఆల్రెడీ బ్యాంకుకును ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్కు ఆల్రెడీ మాకు ఫైడే బ్యాంకింగ్ ఆల్రెడీ అనౌన్స్ చేస్తామని చెప్పారు కానీ దాంట్లో భాగంగా చాలా డిలే జరుగుతుంది సో దానికి భాగంగా ఏడో తారీఖు మన యూఏపీ యూనియన్ ఫోరం ఆఫ్ బ్యాంక్ యూనియన్స్ వాళ్ళు స్ట్రైక్ కాల్ ఇచ్చారు దానిలో కానీ అందరం స్ట్రైక్ చేస్తున్నాము ఫ్రైడే బ్యాంకింగ్ మా డిమాండ్ ఆల్రెడీ అప్రూవ్ అయింది ఆల్రెడీ ఐబీ అనేది అంగీకరించింది కానీ దాన్ని డిలే చేయడం కారణంగా మేము ఈరోజు స్ట్రైక్ ఈరోజు సుమారు పది లక్షల మంది బ్యాంక్ ఎంప్లాయీర్ ఈరోజు నిరసనకు దిగినాం ఈరోజు మా ఏకైక డిమాండ్ ఏంటిదంటే ఫైవ్ డే బ్యాంకింగ్ ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ ఫినాన్షియల్ సంస్థలు ఏమున్నాయో జిఏయూ అయినా ఆర్బీఐ అయినా ఎల్ఐసి అయినా ఫారెక్స్ మార్కెట్ అయినా అవన్నిటి కూడా ఐదు రోజులు వర్క్ ఇండియా మాత్రమే ఉన్నది మాకు ఎందుకు ఇవ్వరు మాకు ఈ సుమారు ఒక ఒక యూనిట్ ఒక బ్రాంచ్ నుంచి నాలుగు వందల మంది కస్టమర్లతో ఇంటరాక్షన్ జరుగుతుంది రోజు అయినా కూడా మాకు ఫైవ్ డే బ్యాంకింగ్ ఎందుకు ఇవ్వరు ఇది కొత్తగా మేము చేసిన డిమాండ్ కాదు మాకు ఆల్రెడీ వేజ్ రివిషన్ వేజ్ రివిషన్లో మాకు ఫార్మల్గా అసైన్ చేసి సైన్ చేశారు కానీ ఎందుకు ఈ ఫైవ్ డే బ్యాంకింగ్ ఎందుకు డిలే చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు ఇది ఈ ప్రభుత్వ ధోరణి మార్చుకుని మాకు వెంటనే ఫైవ్ డే బ్యాంకింగ్ డిమాండ్ ఇవ్వాలి సుమారు స్టాటిస్టికల్ ప్రకారంగా సుమారు ఒక ఐదు వందల మంది బ్యాంక్ ఎంప్లైలు ఈరోజు సూసై సూసైడ్ చేసుకోవడం జరిగింది ఇప్పటివరకు ఎందుకంటే వర్క్ బ్యాలెన్స్ లేక మాకు ఫైవ్ డే బ్యాంకింగ్ ఇంత మాకు వర్క్ బ్యాలెన్స్ ఉండదు మాకు వర్క్ టార్చర్ వర్క్ హెరాస్మెంట్ జరుగుతుంది మాకు వెంటనే మాకు ఫైవ్ డే బ్యాంకింగ్ ఇస్తే మేము రిఫ్రెష్మెంట్ అయి ఉన్నతమైన సేవలు అందించడానికి మేము రెడీగా ఉన్నాం దయచేసి మాకు మీ ప్రభుత్వాన్ని ఊరేది ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వాన్ని ఈరోజు అన్ని సంస్థలకి ఈరోజు దురదృష్టకరమైన ఏంటంటే మాకు ఏవైతే సూచనలు ఇచ్చే డిఎఫ్ఎస్సీ డిఎఫ్ఎస్సీ అయినా ఆర్బీఐ అయినా ఈ రోజు వాళ్ళకు మాత్రం ఐదు రోజులు తినాలన్నాయి కానీ కస్టమర్గా తోటి మేము రోజు నాలుగు వందల మంది తోటి కస్టమర్ ఇంట్రాక్షన్ అయితే జరుగుతుంది మాకు మాత్రం డే బ్యాంకింగ్ ఇవ్వట్లేదు అందుకోసమే ఈ రోజు మేము ఇరవై తారీఖు యువబీ ఫోరం ప్రకారం యూఏబీ ఫోరం నుంచి మేము ఇచ్చేది ఒకటి ఏంటంటే ఈరోజు స్ట్రైక్ ఇచ్చాం ఖచ్చితంగా రోజు ఫైవ్ డే బ్యాంకింగ్ తినాలని కోరుకుంటాం